Welcome to tejatv news.
Nizamabad జిల్లా ఆర్మూరు పట్టణ కేంద్రంలో శనివారం రోజున తెలంగాణ బీసీ గ్రాడ్యుయేషన్ ఫోరం రాష్ట్ర చైర్మన్, బీజేపీ నాయకులు అబ్బగోని అశోక్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండా కేవలం 17%కే పరిమితం చేసి బీసీలను మోసం చేసిందని ఆయన విమర్శించారు. 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని ఆయన డిమాండ్ చేశారు. నిజామాబాద్ మున్సిపల్ చైర్మన్ లేదా మేయర్ స్థానంలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మహారాష్ట్ర తరహాలోనే తెలంగాణలో కూడా బీజేపీ ఎన్నికల్లో విజయం సాధిస్తుందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని ఆయన అన్నారు. చివరగా బీసీలకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ తన సత్తా చాటుతుందని అశోక్ గౌడ్ అన్నారు.
నా పేరు అబ్బగోని అశోక్ గౌడ్, తెలంగాణ బీసీ గ్రాడ్యుయేషన్ ఫోరం రాష్ట్ర చైర్మన్, అదేవిధంగా బీజేపీ నాయకుడిని. మరి ఈరోజు త్వరలో రేపు మాపు వెలువడబోతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లకు ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయము, గతంలో సర్పంచ్ ఎన్నికలలో బీసీలకు రిజర్వేషన్లు ప్రకటిస్తామని 42% కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కేవలము 17% మాత్రమే బీసీలకు పరిమితం చేయడం జరిగింది. మరి మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఏంది, బీసీలను మోసం చేస్తున్నటువంటి పనితీరు ఏందనేది ఈరోజు నేను తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలలో కూడా మరి అదే తీరుగా మీరు రిజర్వేషన్లు తీసుకొచ్చినారు. మరి అదేవిధంగా బీసీలకు మున్సిపల్లో కూడా అందరికీ మరి ఇదే రిజర్వేషన్ల ప్రకారము అన్యాయం జరుగుతుందని ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా 42% ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా వాటిని అమలు చేసిన తర్వాతనే మీరు మున్సిపల్ ఎలక్షన్లకు వెళ్ళాలని నేను డిమాండ్ చేస్తాము. ముఖ్యంగా బీసీలకు మీరు ఎప్పుడైతే కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మీరు ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకోలేరో, మీకు మొన్ననే మొదటి సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలలోనే మీకు బీసీలు ఖచ్చితంగా మీ ఓటమికి మీకు ఏర్పడింది మొన్ననే. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ రోజు రోజుకు పుంజుకుంటా ఉన్నది. మరి నిజామాబాద్లో మున్సిపల్ చైర్మన్గా కానీ మేయర్గా కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయబోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి మహారాష్ట్రలో భాగంగానే మున్సిపల్ ఎలక్షన్లు తెలంగాణలో కూడా అదేవిధంగా మహారాష్ట్రలో విజయకేతనము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో విజయకేతనం ఎగురవేసింది. అదేవిధంగా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ మున్సిపల్ మొత్తం ఎన్నికలలో విజయకేతనము ఎగరవేయబోతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు. ఎందుకంటే బీసీలను నయవంచన చేసింది గత ప్రభుత్వము మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే మాదిరిగానే పనిచేస్తా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందువలన రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తనదైన శైలిలో గెలుస్తుందని నేను నిన్న తెలియజేసుకుంటున్నాను. జై బీసీ, జై బీజేపీ.
జై జై బీసీ.